హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు దీపావళి నరక చతుర్దశి శుభాకాంక్షలు. అలాగే భోగి రోజు ఈరోజు భోగి స్నానాలు చేయడం అనేది జరిగింది. నేను మా పిల్లలకు భోగి స్నానాలు ఎలా చేపించాను అనేది నేను వ్లాగ్ అనేది తీసాను. అది ఎలా తీసాను అనేది నేను మీకు చూపిస్తాను.
అలాగే మా వీడియోని మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టండి.
గంట గంట కట్టండి. అందరికీ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేసానండి. పిల్లలు లేసేసరికి సెవెన్ ఓ క్లాక్ వరకు నేను బయట దీపాలు ముట్టించేసాను. అలాగే తులసమ్మకు కూడా దీపం ముట్టించేసాను. ఆ తర్వాత ఇంట్లో కూడా దీపాలు అనేది స్టార్ట్ చేయడం జరిగింది. పూజ అనేది మొత్తం చేసేసాను. పూజ చేసిన తర్వాత నేను మీకు వీడియో అనేది తీసి చూపిస్తున్నాను. కొత్తగా దీపాలు కూడా పెట్టాను, మట్టి ప్రమిదలు. ఇవాళ దీపావళి కనుక కొత్త దీపాలు పెట్టాను. ముందర కడపలకు కూడా మార్నింగ్ పెట్టేశాను. పిల్లలిద్దరూ మార్నింగ్ సెవెన్కి లేసారండి. వాళ్ళు ఇద్దరు మంచిగా టీత్ వాష్ చేసుకొని వచ్చారు. కూర్చుండబెట్టేసి ముఖానికి బొట్టు పెట్టి నెత్తికి ఆయిల్ పెడుతున్నాను పెద్ద పాపకి. చెవిలో ఆయిల్ వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు చిన్న పాప బృంద పాప వచ్చి కూర్చుంది. మంచిగా చక్కగా బొట్టు పెట్టించుకుంది. అలాగే ఆయిల్ కూడా పెడుతుంటే ఎలా చూస్తుందో చూడండి, పైకి చేతినే చూస్తున్నది. మంచిగా చక్కగా రాపించుకుంటుంది కూర్చొని. చెవిలో ఆయిల్ వేస్తున్నాను. వేస్తుంటే చల్లగా తగిలితే చాలా బాగా నవ్వుతుంది తను. భోగి స్నానము అయిపోయింది. పాప మంచిగా పిల్లలిద్దరూ కొత్త డ్రెస్సులు వేసుకున్నారు చూడండి.
హాయ్.
హాయ్.
చెల్లకి ఇటు తులసమ్మ ముంగట కాల్వు.